హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. Welcome to Vijayalakshmi YouTube channel. ఈరోజు చికెన్ పెరుగు కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం వీడియో. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే, ఎర్రగడ్డలు, మిరపొడి, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, పసుపు పొడి, కరివేపాకు, చెక్క లవంగాలు, అల్లం తెల్లగడ్డ పేస్టు, టమోటాలు, చికెన్ కడిగి పెట్టుకుని దబరాలు ఎత్తి పెట్టుకోను. మా తమ్ముడు భార్య లెగ్ పీస్ అయితే చూపించింది. ఇప్పుడు దబరా పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కినాక కరివేపాకు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బాగా ఇప్పుడు కలబెట్టుకోవాలి. బాగా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాము. పసుపు పొడి, అలాగే కొద్దిగా ఉప్పు, టమోటాలు బాగా తొందరగా మెత్తబడడానికి బాగా కలబెట్టుకొని కాసేపు మూత పెట్టుకున్నాము. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్టు వేసుకొని బాగా కలబెట్టుకున్నాము. అది కూడా ఇప్పుడు చూద్దాము ఎలా వచ్చినాయి టమోటాలు. అవి మెత్తబడిపోయినాయి టమోటాలు అవి తిరగబాతలో బాగా ఒకసారి కలబెట్టుకున్నాము. వేగిపోయినాయి మసాలాలు, టమోటాలు అన్నీ బాగా వేగిపోయినాయి. చెక్ చేస్తున్నా మెత్తబడినాయా లేదా అని చెప్పి చూస్తూ ఉన్నాను గరిటె. ఆల్రెడీ మెత్తబడిపోయినాయి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు చికెన్ కడిగి పెట్టుకున్న చికెను మసాలాలు వేసేద్దాం.
చికెను ఒక కేజీ చికెను లెగ్ పీసులు వచ్చేసి ఒక అర డజన్ లెగ్ పీసులు వేసేసినాను. దగ్గర దగ్గర ఒకటిన్నర కిలో దాకా చికెన్ అది. ఇప్పుడు బాగా అంతా కలబెట్టేసుకున్నాం, కిందికి పైకి చికెను మసాలాలు అన్నీ కలిసేలాగా. నీళ్ళు పోయకుండా ఆవిరితోనే కాసేపు కలబెట్టేసుకొని ఉంచుకుందాము. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ధనియాల పొడి అయిపోయింది, సగం బడ ఉడికేసింది. ధనియాల పొడి, మిరప్పొడి, చెక్క లవంగాలు అవన్నీ వేసేస్తున్నాను. కలబెట్టుకుంటున్నాము వేసేసుకొని, ఎందుకంటే ఉప్పు కారం మసాలాలు బాగా పట్టాలి కదా చికెన్కు. అందువల్ల ఆవిరిలో కొంచెం ఉడికినాక ఇవన్నీ వేస్తున్నాను. ఇప్పుడు బాగా పెరుగు కలబెట్టేసుకున్నాక పెరుగు ఒక కప్పు పెరుగు పోసేస్తున్నాను. ఆల్రెడీ ఉడికిపోవచ్చింది చికెను. పెరిగేసినాక చాలాసేపు ఉడకాల్సిన అవసరం లేదు, అయిపోవచ్చింది. అందువల్ల లాస్ట్లో ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని బాగా కలబెట్టేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయానా లేదా చెక్ చేసుకొని కాసేపు ఉండిచ్చేసి అయిపోయింది చికెన్ పెరుగు కర్రీ అంటారు, పులుసు అంటారు, అది మీ.